ఆలస్యమైందా ఆచార్యపుత్ర?
లేదు, సరైన సమయానికి వచ్చావు సోదరా.
చూడు, అన్ని కాంపిటీషన్ అమ్మాయిలే గెలుస్తున్నారు. ఏదో దాంట్లో మనం ఏంటన్నది ప్రూవ్ చేసుకోవాలి కదా.
రేయ్ పాడరా ప్లీజ్ రా.
దారి కొంటత్తుండు దమ్మ దమ్మత్తుండు దారిద్దునా మోనిద్దునా జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోని ఊరుకుందునా దారి కొంటత్తుండు రానిద్దునా తొవ్వ కొంటత్తుండు మోనిద్దునా నాయనక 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 పడుతుండు నా ముందటుంటుండు సందిద్దునా వంద మందిద్దునా ఎనుకుంటా పోతాండు అనుకుంటా వస్తాండు బందైదునా బంధమై చూపనా. ఆహా గాలి గలి చెత్తుండు గంధమై కూసుండు గాలిద్దునా. ఆహా గాలి గలి చెత్తుండు గంధమై కూసుండు గాలిద్దునా ఇంటి గోలిద్దునా రాయకోయంటుండు రోజు పెట్టుకుంటుండు రమ్మందునా వింది.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
வாராய் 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 நான் உன்னை தேடி வந்தேன் நினைவு கொண்டாடி. மஞ்சமே நானிட என்னையும் கைத்தொட தோகையும் தோளின் மேலாட.
రోజు రాత్రిళ్ళు ఇక్కడికొచ్చి ఇలాగే నాట్యం చేస్తుంది.
లక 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 లక.
తాం తరగడ ధీం తరగడ తోం తరగడ నం తరగడ తత్త తరగడ దిత్తి తరగడ తోం తోం తరగడ నం నం తరగడ తా ధీ తోం నం ఛం ఛం తా ధీ తోం నం ఛం ఛం తకిట ధికిట తోకిట నంకిట తగ తరగడ తగ దత్త తలాంగ్ తోం దత్త తలాంగ్ తోం తగ దిత్తలాంగ్ తోం.
ఏ పిల్ల, అట్లా నవ్వేసి పారిపోమాకే బాబు. మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డబ్బులు కొట్టండి.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడకే మేరే.
ఇక మొదలెడదామా?
తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ కూన చిక్కు చిక్కు చిందే అన్న. తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ కూన చిక్కు చిక్కు చిందే అన్న. ముద్దు చాలనీనా అది ఎంత చిన్నదైనా చక్కు చక్కు ఇచ్చే అన్న. కన్ను గీటితే సుల్తానా, కసి కట్టు దాటడా దీవానా, కొంటె ముద్దుల కప్పం కట్టి కాటే వేసినా తిల్ల.
ఏయ్, ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండ్రా.
చెయ్యి చూసి సో నైస్ అంటూ జగదీష్ వచ్చిండే, నా చెయ్యి చూసి సో నైస్ అని జగదీష్ వచ్చిండే. చేతుల వెనక సోకులు చూసి, అబ్బా చేతుల వెనక సోకులు చూసి బిగుసుకుపోయిందే. అత్తరు సాయబూరారా నా జగదీష్ బాయ్యారా, అత్తరు సాయబూరారా నా రింగుల రాజా రా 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 రా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
సయ్యా నై నై
నువ్వు ముయ్ ముయ్.
బావలు సయ్యా
బాదలు సయ్యా,
సై బావలు సయ్యా సై రింబోల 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 బావలు సయ్యా సై బావలు సయ్యా సై రింబోల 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 రింబోల.
బాదలు సయ్యా, బాదలు సయ్యా, బాదలు సయ్యా,
మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఎమ్మెల్యే చాణక్య గారు చాలా సీరియస్ గా ఉన్నారు.
బా, అంత సీరియస్ ఉన్నాడా? జోకేసుకున్నావాడా?
రావు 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 రావోయి చందమామ, మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. తన మతమేమో తనది, మన మతం అసలే పడదు. మనము మనదను మాటే అనని ఎదుటాననదో.
ఇప్పుడు నేను 10th pass అయినప్పుడు మా నాన్న అసలు నమ్మలేడు. ఫుల్ షాక్ ఉండే.
నేను దాకెందుకురా, నేనే షాక్ అయినా.
బాబోయ్ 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 బాబోయ్.
మీకే మీకే మీకే.
ఈ జోగిపేట్ మొత్తం కంట్రీలో ఎంత పర్సెంట్ యూత్ కి జాబ్స్ లేవో మీకు తెలుసా your honour?
చెప్పు.
Your Honour, he is wasting court prime time.
I'm also aware of Prime and Netflix and not even downloaded one movie of Jackie Chan sir.
అన్నా జర డీజే పెట్టవా?
అసలు పిహెచ్డి గురించి ఎప్పుడు విన్నవరా నువ్వు?
పిహెచ్డి అంటే సపరేట్ సపరేట్ విన్నా కానీ కలిపి ఫస్ట్ టైం వింటున్నా సార్. టు బి ఫ్రాంక్ అది ఆర్డర్ అయితే తప్పు అనిపిస్తుంది సార్. ఎందుకంటే పీ తర్వాత క్యూ ఇంకా ఆర్ వస్తాయి చిట్టి. మీ డాడీ తెలుగు మీడియమా?